మహిళలు పురుషులు సామూహిక మరుగుదొడ్లలో మౌలిక వసతులు కల్పించి దళితవాడ జనాభాకు అనుగుణంగా కొత్తగా మరుగుదొడ్లు నిర్మించి దళిత మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడండని, పిల్లలపై వృద్ధులపై దాడి చేస్తున్న వీధి కుక్కలను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ కర్నూలు జిల్లా కమిటీ సభ్యులు ఎన్జీ కృష్ణ కృష్ణారెడ్డి పోగు రమణ డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా స్థానిక బుధవారపేట హంద్రీ నది బ్రిడ్జికి ఆనుకుని ఉన్న పురుషులు మరియు మహిళల సామూహిక మరుగుదొడ్ల సమస్యలపై పదిహేనవ వార్డు కేవీపీఎస్ నాయకురాలు యు కళావతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కమిటీ సభ్యులు ఎన్జి కృష్ణారెడ్డి పోగు రమణలు మాట్లాడారు.
మహిళల సమస్యలు వెంటనే, దళిత వాడలో ఉన్న మహిళల మరుగు
సమస్యలు వెంటనే,
చాలా అసలు ఇబ్బంది అంటే ఇబ్బంది. నా అయితే కూర్చున్నామంటే అసలు మొగళ్ళందరూ చూసుకుంటూనే వెళ్తుంటారు. ఇది కదా పరిష్కారం, మాకు ఏది లేదు. మాకు ఏదైనా ఒకటి పరిష్కారం అంటే ఎనీ టైం నీళ్ళు వచ్చేటట్టు ఇద్దరిని పెట్టాలా, మధ్యాహ్నం ఒకరిని, ఉదయం ఒకరిని, రాత్రి సుమారుగా అంటే ఎనిమిది వరకు మాకు టైం ఇవ్వాల. నీళ్ళు రాకుండా మేము అవతల పోవాలి, అవతల వాళ్ళు అరుస్తారు, నీళ్ళు మా వాళ్ళకే చాలు మీకు ఎట్లా ఉండాలా అని వాళ్ళు అరుస్తారు. ఎక్కడికి వెళ్ళిపోగలం మేము? ఇది మా పరిష్కారం చేయించండి, కాస్త చూడండి. మాకు వారంలో రెండు రోజులే పెడుతున్నారు. నీళ్ళు అసలు సరిగ్గా రావాలి.
మధ్యాహ్నం ఒకవేళ టాయిలెట్లకు వస్తే ఎక్కడ పోతారు మీరు? అంటే ఇక్కడ ఈ చెట్లలోకి పోతారా?
చిన్న పిల్లలు ఉంటారు, ఎట్లా పోతారు? ఇప్పుడు తాళాలు ఎట్లా ఉన్నాయి బయట? ఆ, చిన్న పిల్లలు కూడా మానభంగం చేస్తున్నారు. ఆ కాలము తల్లిదండ్రులు ఇంటికాడ ఉండి పిల్లలు బాత్రూమ్ వచ్చినప్పుడు సౌకర్యం లేనప్పుడు ఎట్లా అసలు పరిస్థితి? బాత్రూమ్ ఉండాలి, నీళ్ళు రావాలి. ఆమె కాకుండా ఇంకో వేరే ఆమె కూడా పెట్టాలి.
మహిళల సామూహిక మరుగుదొడ్ల సమస్య పైన మనం ఇక్కడ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా నిరసన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే కర్నూలు నగరమైనటువంటి దూరపేటలో ఇంత ఘోరమైన పరిస్థితి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం మున్సిపల్ అధికారులకి. మహిళలు మామూలుగా బాత్రూమ్ పోవాలన్నా లేదంటే బాత్రూమ్ లోకి దాంట్లో పోవాలంటే చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ ఉండే మరుగుదొడ్లు ఒక సమస్య చాలా ఎక్కువ ఉంది. అలాగే అక్కడ ఉన్నటువంటి పనిచేసే వాళ్ళని ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళ టైం పది గంటల వరకు ఎనిమిది గంటల వరకు వాళ్ళు ఓపెన్ చేసి ఆ విధంగా పది గంటల క్లోజ్ చేసుకునే పరిస్థితి ఉంది. మరి తర్వాత మరి మహిళలకు ఏమైనా అవసరమైతే మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ వెళ్తారని చెప్పేసి ఈ మున్సిపల్ అధికారులు మేము అడుగుతా ఉన్నాము. బాత్రూమ్ అర్జెంట్ పోవాలనుకున్న పరిస్థితుల్లో.
ఓపెన్ లేని పరిస్థితుల్లో పక్కన ఉన్నటువంటి చెట్లు దానిలో పోతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అల్లరి ముఖాలు మరి మహిళల భయంగా చూసి వాళ్ళని అత్యాచారం చేసే విధంగా ఇక్కడ ఉండే పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు దీన్ని స్పందించి ఖచ్చితంగా మహిళలకు రక్షణ కల్పించి అభివృద్ధి జరుగుతూ ఉంటుంది జరుగుతుంది. మీరు ఎక్కడైతే అక్కడెక్కడో వెయ్యి అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి మేము అభివృద్ధి ఉన్నటువంటి మహిళల మరుగుదొడ్ల సమస్యలు ఫస్ట్ పరిష్కరించి నగరంలో ఉన్న వారం దళిత వారాల సమస్యలు పరిష్కరిస్తేనే నగర అభివృద్ధి జరుగుతాయని మేము మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాం. నగరంలో ఉన్న యూనివర్సిటీ అధ్యక్షుడు.
నా పేరు వెంకటకృష్ణ, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు కర్నూలు జిల్లాలోని అత్యంత పెద్ద దళిత వాడైనటువంటి బుధవారపేట పదహైదు వార్డుకు సంబంధించి, అలాగే పదహారు వార్డుకు సంబంధించినటువంటి మహిళల యొక్క మరుగుదొడ్ల సమస్య, అలాగే పురుషుల యొక్క మరుగుదొడ్ల సమస్యలపైన ఈరోజు కుల వివక్ష వ్యతిరేక